ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక భూమిక పోషించాల్సినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాలు ఎప్పుడు ఎక్కడ ఎలా మలుపు తిరుగుతాయో తెలియదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఆయన ఒక ఉన్నత అత్యున్నత స్థాయిలో చూడాలని కోరుకుంటున్నారు. సుదీర్ఘకాల ఆకాంక్ష చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం ఫెయిల్ అవటం, పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని ఒక అత్యున్నత స్థితిలో అంటే ముఖ్యమంత్రి స్థానంలో చూడాలి అనేటువంటిది వారి యొక్క వారి యొక్క అభిమానుల యొక్క ఆకాంక్ష. కాకపోతే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆయన నేరుగా ముఖ్యమంత్రి పదవిని చేపట్టేటువంటి పరిస్థితులు లేవు. రాజకీయంగా పడినటువంటి తప్పటడుగులు అనుకోండి, లేకపోతే రాజకీయంగా సరైనటువంటి దిశానిర్దేశం లేకుండా ప్రయాణం మొదలుపెట్టినటువంటి పరిస్థితి కానివ్వండి, ప్రజారాజ్యం వైఫల్యం కానివ్వండి, ఏదేమైనప్పటికీ ఏంటంటే ప్రజల్లో మళ్ళీ విశ్వాసాన్ని చొరగొని విశ్వాసాన్ని పాదుగొల్పి తద్వారా అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది జరగాలి అంటే ఏంటంటే పార్టీ నిర్మాణం బలంగా ఉండాలి, పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేయాలి. ఇవాళ అనుభవ అనుభవం లేనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలతో పోటీ పడి, అంటే వాళ్లతో కలిసి ప్రభుత్వంలో ఉన్న ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే స్థానికంగా జనసేన పార్టీకి పదవులు అనౌన్స్ చేసినా కూడా ఆ పదవులు పొందలేనటువంటి పరిస్థితిలో ఇవాళ ఉంది. దానికి కారణం ఏంటంటే అనుభవం లేనటువంటి కార్యకర్తలు, లేకపోతే పెత్తందారి పోకళ్ళు పోయేటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వైఖరి వల్ల స్థానికంగా వచ్చేటువంటి నామినేటెడ్ పదవుల్లో కూడా న్యాయమైన వాటాని కనీసం పది శాతం వాటాని కూడా పొందలేనటువంటి పరిస్థితి. జనసేన పార్టీ పేరుతో నామినేటెడ్ పదవులు అనౌన్స్ చేసినవి కూడా వెనక్కి లాక్కునేటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఏంటంటే పార్టీ నిర్మాణం చాలా బలంగా ఉండాలి. కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా, రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా టాప్ టు బాటం చాలా బలంగా పార్టీ నిర్మాణం జరగాలి. నాదెండ్ల మనోహర్ గారు పన్నెండు లక్షల అరవై నాలుగు వేల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు, అంత బలమైనటువంటి పార్టీ జనసేన పార్టీ అని చెప్తున్నారు. ఈ నెల ముప్పయో తారీఖున కొంతమంది క్రియాశీలక నాయకుల యొక్క సమావేశం ఏర్పాటు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నంలో. అక్కడ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం బిల్డింగ్లో, సారీ విశాఖపట్నం మున్సిపల్ స్టేడియం గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా పదిహేను వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పార్టీ క్రియాశీలక సభ్యులను చేర్పించినటువంటి నాయకుల యొక్క మీటింగ్ ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆ మీటింగ్లో పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేయబోతున్నారు. దీంట్లో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఏంటంటే ఇప్పటిదాకా ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నాము, ప్రభుత్వాన్ని విమర్శించకండి, లేకపోతే తెలుగుదేశం పార్టీని విమర్శించకండి అనేటువంటి వాయిస్ వినపడింది. కానీ పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టలేదు, పార్టీ నిర్మాణం ఎప్పుడు అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి జనసేన పార్టీ క్యాడర్కి ఇది మంచి వార్తగా చెప్పాలి, శుభవార్తగా చెప్పాలి. ఎందుకంటే పార్టీ నిర్మాణం మొదలవుతుందనే భావించాలి. వీళ్ళందరికీ కూడా దిశానిర్దేశం అంటే ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి క్రియాశీలక కార్యకర్తలకి, నాయకులకి దిశానిర్దేశం చేయటం అంటే పార్టీలో మళ్ళీ చైతన్యాన్ని తీసుకురావటం. ఎందుకంటే గతంలో పార్టీ అధికారంలో లేనప్పుడు ఎవరికి వెరవకుండా బలంగా ప్రభుత్వం పైన పోరాటం చేసినటువంటి క్యాడర్ ఇది. కాబట్టి ఏంటంటే వాళ్ళు గుర్తించాలా, వాళ్ళకి బాధ్యతలు అప్పగించాలా, వాళ్ళని వాళ్ళని క్రియాశీలకంగా తయారు చేయాల్సినటువంటి బాధ్యత పార్టీ పైన ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ నిర్ణయం ముప్పయో తారీఖు visakhapatnam వేదికగా కీలకమైనటువంటి క్రియాశీలక కార్యకర్తల యొక్క సమావేశం అనేది ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే పార్టీ ఎప్పుడు కూడా బలంగా లైవ్లో ఉండాలి. ఉన్నప్పుడే ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎలా ముందుకెళ్లాల్సి వస్తుందో తెలియదు. కాబట్టి ఏంటంటే రాజకీయాల్లో ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండదు, రేపున్న పరిస్థితి ఎల్లుండి ఉండదు. కాబట్టి సమయానుకూలంగా పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవటానికి, ఒక స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకోవటానికి క్యాడర్ అనేది ఎప్పుడు కూడా బలంగా ఉండాలి. కాబట్టి.